మరి మూడు రోజులు ముగించుకొని నాలుగవ రోజులో మనం ప్రవేశించడానికి ప్రభు సహాయం చేశారు. నాలుగు దినాలుగా మీరందరూ ఆసక్తి కలిగి దగ్గర నుండి దూరం నుండి మరి దేవుని దయ వలన ఉదయకాల ప్రార్థనలకు హాజరవుతూ ఉన్నారు. మరి నిన్నటి రోజున ఈ భాగములో నుండి వారు ప్రేమయందు అతుకబడి అనే అంశమును నేర్చుకున్నాం. ఈరోజు సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై, నాతో చెప్పండి, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై. చాలు. ఈరోజు సంపూర్ణ గ్రహింపు అనేటటువంటి అంశమును మనం నేర్చుకుందాం. చెప్పండి, సంపూర్ణ గ్రహింపు అనండి, సంపూర్ణ గ్రహింపు. పౌలు గారు సంఘము విషయమై ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే, ప్రజలు సంపూర్ణముగా దేవునిని గ్రహించాలి, సంపూర్ణముగా ప్రభువును ఎరిగి ఉండాలి, సంపూర్ణముగా ప్రభువుని తెలుసుకోవాలి అని పౌలు గారు ఉద్దేశము కలిగి ఆ రీతిగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. సంపూర్ణ గ్రహింపు అంటే ఏ విషయాల్లో సంపూర్ణ గ్రహింపు? యేసు క్రీస్తుని సంపూర్ణముగా మనము గ్రహించాలి అనే విషయము, అలాగే క్రైస్తవ జీవితము యొక్క ఆధ్యాత్మిక విషయాల పట్ల సంపూర్ణమైన గ్రహింపు కలిగి ఉండాలి అని పౌలు గారు ఇక్కడ ఉద్దేశము కలిగి ఆ రీతిగా ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నట్లు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈనాడు రక్షించబడిన వారు, మారు మనసు అనుభవం కలిగిన వారు, పాప క్షమాపణ అనుభవం కలిగిన వారు యేసుక్రీస్తుని సంపూర్ణముగా గ్రహించారా? యేసుక్రీస్తుని పరిపూర్ణముగా అర్థం చేసుకున్నారా? అసలు దేవునిని అర్థం చేసుకోవటం సాధ్యమేనా? అనంతుడైనటువంటి ఆ ప్రభువుని అల్పులమైన మనము అర్థం చేసుకోవటం సాధ్యమేనా? ఇది అసాధారణమైనటువంటి విషయమే అయినను ప్రభువారు తన్ను తాను మనకి బయలుపరుచుకోవటం ద్వారా, ప్రత్యక్షపరచుకోవటం ద్వారా ఆయనను మనము సంపూర్ణముగా అర్థం చేసుకోగలమని కూడా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు యేసు ప్రభువును ఎంత మటుకు అర్థం చేసుకున్నారు మనుషులు? ఆపద మొక్కుల వాడుగా చిత్రీకరించారు. రోగం వస్తే తగ్గించేవాడుగా, బాధలు వస్తే తీసేసేవాడుగా, అప్పులైతే అప్పులు తీర్చేటటువంటి వాడుగా యేసు ప్రభువుని నమ్మారు. కార్యాలు జరిగించేవారుగా మాత్రమే నమ్మారు. లేదంటే ఆ ఆకలైతే ఆహారం పెట్టేవా ఆ పెట్టేలాగున యేసు ప్రభువుని విశ్వసించారు. అంటే భౌతిక సంబంధమైన, భూ సంబంధమైన విషయాల కొరకే వారు ప్రభువుని చాలామంది వెంబడిస్తూ ఉన్నారు. కానీ ఆత్మ సంబంధమైన విషయాల పట్ల మనుషులు సరి అయిన అవగాహన కలిగి ఉండలేకపోతూ ఉన్నారు. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఆ నలభయో వాక్యం చదువుతున్నాను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకను నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. ఎవరు వీరు? శిష్యులు. యేసు ప్రభులు వారు శిష్యులు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. ఆయన చేసి అద్భుతమైన బోధలు వింటూ ఉన్నారు. ఆయన చేసి ఆశ్చర్యమైన కార్యాలు కళ్ళారా చూస్తూ ఉన్నారు. ఆయన పెట్టే రొట్టెలు ఆహారం భుజిస్తూ ఉన్నారు. ఆయన కొరకు వారు సమర్పించుకున్నారు. ఆ అయినా వారు ఏమంటూ ఉన్నారంటే, ఒక సందర్భంలో వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, ఆ ఈయన గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని. అంటే అప్పటి వరకు వారికి ఏం తెలియదు? గాలి సముద్రము కూడా ప్రభువుకు లోబడుతుంది, గాలి సముద్రము పైన కూడా ప్రభు అధికారము కలిగిన వాడు అనే విషయాన్ని వారు గుర్తెరగలేకపోయారు. అంటే రొట్టెలు పెట్టేవాడుగా, ఐదు రొట్టెల్ని రెండు చేపల్ని వేలాది మందికి పంచిపెట్టేవాడుగా మాత్రమే గుర్తెరిగారు. ఆ కుంటోళ్ళకి కాళ్ళు ఇచ్చేవాడు, రోగుల్ని స్వస్థపరిచేవాడుగా మాత్రమే గుర్తెరిగారు. అంటే గాలి సముద్రము కూడా ప్రభువుకు లోబడుతుంది అనే విషయం అప్పటి వరకు వారికి ఎప్పుడు అర్థమైంది? వాళ్ళకి ఒక కష్టం వచ్చినప్పుడు, ఏమొచ్చినప్పుడు, ఒక బాధ ఎప్పుడైతే వచ్చిందో, నడి సముద్రంలో తుఫాను ఎప్పుడైతే వచ్చిందో, వాడు ఎప్పుడైతే మునిగిపోయే పరిస్థితుల్లోకి వచ్చిందో, అప్పుడు వాళ్ళకి అర్థమైంది. ఏమని? ఏమని? ఈయన రొట్టెలు పంచిపెట్టేవాడు మాత్రమే కాదు, గాలి సముద్రము పైన కూడా ఈయనకేముంది, ఆ సర్వాధికారము గలి ఈయన ఎవరో గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో నొకడు చెప్పుకొనిరి. అంటే దేవుడు లేదా యేసు ప్రభుల వారు నీకు సంపూర్ణముగా అర్థం కావాలంటే జీవితములో ఆటుపోట్లు ఎదుర్కోవాలి. స్తోత్రం చెప్పండి. కష్టాలు ఎదుర్కోవాలి. ఆటుపోట్లు ఎదుర్కొన్నప్పుడే, ఆటుపోట్లు వచ్చినప్పుడే దేవుని యొక్క సంపూర్ణతను, యేసు ప్రభు వారి యొక్క పరిపూర్ణతను మనము గ్రహించగలం. ఆయన పరిపూర్ణుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇదే పత్రికలో పౌలు గారు రాశాడు మూడవ అధ్యాయంలో ఆయన యొక్క పరిపూర్ణతను గురించి. మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యం, వీటన్నిటి పైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. మూడు పద్నాలుగు కొలసీ పత్రిక. వీటన్నిటి పైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. రండి రెండవ అధ్యాయంలోనికి. పౌలు గారు ఏం చెబుతున్నాడు? సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవునిని, యేసు ప్రభువారిని మనము సంపూర్ణముగా గ్రహించాలని దేవుని వాక్యములో మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రభువా, మీరు మాకు అర్థమవ్వండి. ప్రభువా, మిమ్మల్ని అర్థం చేసుకోగలిగే ఎబిలిటీని, సామర్థ్యతను మీరు మాకు అనుగ్రహించండి అని ప్రభువు దగ్గర మనము ప్రార్థన చేసుకోవాలి. ప్రభువును ఎలా అర్థం చేసుకోవాలి మనము? ప్రభువును సంపూర్ణముగా గ్రహించటం అంటే ఏమిటి? కొన్ని విషయాలు మీకు నేను కూలంకుషంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిగా ప్రభువు చేసిన శిలువ మరణ పునరుత్థానమును, ఆరోహణ అవరోహణ క్రమమును ఎరిగి ఉండాలి. యేసు ప్రభు వారు జరిగించిన శిలువ బలియాగం, శిలువ యజ్ఞము మనందరి కొరకు ఆయన కలువరి శిలువలో బలియాగం చేయబడి, సమాధి చేయబడి, మూడో రోజున తిరిగి లెగిచి ఆయన పరలోకమునకు ఎక్కి వెళ్ళి మరలా అక్కడి నుంచి రెండవ మారు రాబోతూ ఉన్నాడు అనే విషయాన్ని నీవు ఎరిగి ఉండాలి. రెండవదిగా ప్రభువుకు సమస్తము సాధ్యమే. ప్రభువుకి all things are possible in Jesus Christ. యేసు క్రీస్తులో సమస్తము సాధ్యమే. మూడవదిగా ప్రభువు ఎప్పటికీ అన్యాయము చేయడు. ప్రభువు ఎప్పటికీ ఎవరికి, ఎవరైనా అలా అనుకుంటూ ఉన్నట్లయితే, నాకు అన్యాయం జరిగింది, ప్రభువు నాకు అన్యాయం చేశాడు అని గనక నీవు అనుకుంటున్నట్లయితే అది నీ యొక్క అవగాహన లోపం. అంటే నువ్వు సరిగా ప్రభువుని ఏం చేయలేదు, పరిపూర్ణంగా ఆయన ఏం చేయలేదు. ప్రభువు ఎప్పటికీ ఎవరికి అన్యాయం చేయడు. ఇది మూడవది. నాలుగవది చెప్తాను, ప్రభువు ఎల్లప్పుడూ విజేయుడే. అలాగే మనము కూడా ఎల్లప్పుడూ విజేయులమే. ప్రభువు ఎల్లప్పుడూ విజేయుడే, అలాగే మనము కూడా ఎల్లప్పటికీ విజేతలమే. అంటే ప్రభు ఎల్లప్పుడూ జయశాలి, ఆయన ఓడిపోయేవాడు కాదు. ఆయన నామములో మనము కూడా ఓడిపోము ఎప్పటికీ. మనం ఎల్లప్పుడూ విజేతలమే. Praise Lord. ఏముండా కష్టాలుండా, రోగాలుండా, అప్పులుండా, అనారోగ్యముండా, ఏముండా కానీ మనం ఎల్లప్పటికీ విజేయులమే ప్రభువును బట్టి. అంతిమ విజయం మనదే, ఫైనల్ విక్టరీ, చివరి ఆఖరి విజయం మనదే అనేటటువంటి ఆ గ్రహింపు నీవు కలిగి ఉండాలి. యోబు సమస్తము కోల్పోయినప్పుడు ఏ ఆయన ఏమన్నాడు? యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆ ఇరవై ఆ రెండవ వాక్యం, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు. అబ్బా, ఎంత గొప్ప మాట అండి అసలు ఇది. ఎప్పుడైనా దేవుడు నాకు అన్యాయము చేశాడని చెప్పలా. ఎవరు? యోబు. ఎప్పుడు? పది మంది బిడ్డలు చనిపోయినప్పుడు. ఒకే ఒక్కనాడే పది మంది బిడ్డలు చనిపోయారు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఓ గాడిదలు, పనివారు, సమస్తము లాస్ అయ్యాడు. అలాంటి పరిస్థితుల్లో ఆయన దేవుడు నాకు అన్యాయము చేశాడని చెప్పలా. సో నీవు దేవునిని ఏమని గ్రహించాలంటే ప్రభువు ఎల్లప్పుడూ విజేయుడే, అలాగే మనము కూడా ఎల్లప్పటికీ విజేతలమే. ఐదోది చెప్తాను, ప్రభువు ఏది చేసినా మన మంచి కొరకే. ప్రభు ఏది చేసినా ఏది చేసినా ఆయన మన మంచి కొరకే చేస్తాడు. మేలు చేసినా మన మంచి కొరకే, మేలు చేయకపోయినా మన మంచి కొరకే. చాలాసార్లు చెప్పాను. అర్ధరాత్రి వేళ రాజుగారికి యాపిల్ పండు కోసుకొని తినాలనిపించింది. ఈ రాత్రి వేళల్లో పరివారణ పరివారమును లేపటం ఎందుకని ఆయనే చాకుతో కోసుకొని తినే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో ఆయనకి వేలు దిగిందనమాట. టకీమని మంత్రి గారిని పిలిచి, మంత్రి మంత్రి వేలు దిగిందయ్యా అన్నాడు. అప్పుడు మంత్రి గారు అన్నాడు, రాజా ఏదైనా మన మంచికే అన్నాడు. ఏదైనా మన మంచికే రాజా, ఏం భయపడబాకన్నా. ఏ నాకు ఏలు దిగితే మన మంచికే అంటావా? అర్జెంటుగా మంత్రి గారిని తీసుకెళ్ళి చెరసాలలో వే జైల్లో వేసేయండి అన్నాడు అనమాట. ఆ మరుసటి రెండో రోజుకి ఈయనకి అడవికి విహారయాత్రకు వెళ్ళాలనిపించింది. కొండ ప్రాంతానికి, అడవి ప్రాంతానికి. వేరే వారిని వెంట పెట్టుకొని వెళ్ళాడు.
ఆ అడవిలో ఈయన తప్పిపోయాడు, ఒంటరిగా మిగిలిపోయాడు, ఒంటరిగా మిగిలాడు. అప్పుడు ఆ కొండ మనుషులు పట్టుకొని ఆ కొండ దేవతకు బలివ్వటానికి ఈయన్ని పూనుకున్నారన్నమాట. ఆయన్ని పరిశీలించి ఈయనకు ఒక వేలు దిగింది కనుక ఈయన బలికి పనికిరాడు అని చెప్పి ఆయన్ని విడిచిపెట్టారు. బ్రతుకు జీవుడా అంటూ ఎట్టోకట్టు వచ్చి దేశంలో పడ్డాడు. దేశంలో పడి పడగ తల్లికి అర్జెంటుగా రా, మంత్రి గారిని విడుదల చేయండి అని చెప్పి మంత్రి గారిని విడుదల చేయించాడు. మంత్రి మంత్రి నేను జైల్లో వేసినందుకు క్షమించయ్యా, పొరపాటు అయిందా అన్నాడు. లేదు రాజా, నన్ను జైల్లో వేయటం కూడా మంచిదే, ఎందుకంటే నన్ను జైల్లో వేయకపోతే నేను ఖచ్చితంగా నీతో వచ్చేవాడిని, నువ్వు బలికి పనికి రావు కనుక నీకు బదులు నన్ను బలిచ్చేవాళ్ళే, కాబట్టి నన్ను జైల్లో వేయటం కూడా మంచిదే రాజా అని అన్నాడు అనమాట. అంటే ప్రభువు మన జీవితంలో ఏది చేసినా మన మేలు కొరకే. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేలు జరిగినా జరగకపోయినా ప్రభు ఎప్పుడూ మన మంచిని కోరుకుంటాడని నీవు ఎరుగుండాలి. ఆ తర్వాత మనం చూసినట్లయితే ప్రభువు సమస్త అధికారము కలిగిన వాడు, ఆయన సర్వాధికారము కలిగిన వాడు. నీ జీవితంలో ఏది జరిగినా ఆయన సెలవు లేకుండా, ప్రభువారి యొక్క అనుమతి లేకుండా ఏది కూడా జరగదు అని వెరుగుండాలి. ప్రభువు సర్వాధికారము కలిగిన వాడు. ప్రకృతి మీద, భూమి మీద, ఆకాశం మీద, జలము మీద ఆయన సమస్త అధికారము కలిగిన వాడని నీవు తెలుసుకోవాలి. ఆ తర్వాత ఏడవది చూసినట్లయితే ప్రభువులోనే సమస్తము ఉన్నాయి. ఎవరిలో ఉన్నాయి? ప్రభువులోనే సమస్తము ఉన్నాయి. ఆయనలోనే అన్ని ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. ఒక పుట్టిన శిశువుకి, బిడ్డకు అమ్మలో ఏమి ఆ సమస్తము ఎలా దాగి ఉన్నాయో ఆయన పిల్లలమైనటువంటి మనకు కూడా ఆయనలోనే సమస్తము దాగి ఉన్నట్లు దేవుని వాక్యములో మనం చదువుతూ మనం తెలుసుకుంటూ ఉన్నాం. పుట్టిన బిడ్డకు అమ్మలో తల్లిలో సమస్తము దాగి ఉన్నాయి. వాడికి అవసరమైన ఫీడింగు, ఆ భద్రత, మరి ప్రొటెక్షన్, ఆ కాపుదల, ఇవన్నీ శుభ్రత, ఇవన్నీ కూడా తల్లిలో దేవుడు దాచిపెట్టాడు. ఆమె యొక్క హృదయంలో పెట్టాడు. ఏంటవి? పిల్లవాడికి అవసరమైనటువంటి సమస్తము, ఆల్ థింగ్స్, సమస్తము కూడా తల్లిలో దాచిపెట్టాడు. ఆ పుట్టినవాడు అయ్యో నాకు పాలు ఎవరు ఇస్తారు, నాకు స్నానం ఎవరు చేపిస్తారు, ఈరోజు అంటే మా అమ్మమ్మ చేపించింది, రేపు ఎవరు చేపిస్తారు, ఎల్లుండి ఎవరు చేపిస్తారు అని వాడు అనుకుంటాడా? అనుకోవాల్సిన అవసరం లేదు. అలా అనుకునే అవసరం లేకుండా పిల్లవాడికి సమస్తము కూడా అమ్మలో దాచిపెట్టాడు. అమ్మలో ఒక ప్యాకేజీ ఉంచాడు. ఆ ఆ శిశువుకి, ఆ పుట్టిన బిడ్డ బేబీకి అవసరమైనటువంటి సమస్త విషయాలు కూడా తల్లిలో దేవుడు ఎలా దాచిపెట్టాడో, తల్లి తన తన కడుపు మార్చుకోనైనా పిల్లవాడి కడుపు ఎలా నింపుతుందో, అలాగే యేసు ప్రభువారిలోనే సమస్తము దాగి ఉన్నాయి. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు ఆయనలోనే ఉన్నాయి, అనగా యేసుక్రీస్తులోనే ఉన్నాయని నీవు ఎరిగి ఉండాలి. బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు యేసుక్రీస్తులోనే దాగి ఉన్నాయని నీవు ఎరిగి ఉండాలని కొలసి పత్రిక రెండవ అధ్యాయము దాదాపుగా మూడో వాక్యములో చెప్పాడు పౌలు గారు. రండి, ఎనిమిదవది జ్ఞాపకం చేస్తాను. ప్రభువే సమస్తమునకు ఆధారభూతుడు. ప్రభువే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన లేకుండా ఏది కలుగులేదు, కలిగి ఉన్నది ఏది. కొలసి పత్రిక మొదటి అధ్యాయము పదహారో వాక్యం చదువుతున్నాను. ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు అనగా యేసుక్రీస్తునందు సృజింపబడిన సర్వము ఆయన ద్వారాను అనగా యేసుక్రీస్తు ద్వారాను ఆయనను బట్టియు అనగా యేసుక్రీస్తును బట్టి సృజింపబడిను. ఆయన అనగా యేసు ప్రభుల వారు అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే, అనగా యేసు ప్రభువే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయనే ప్రభువే సమస్తమునకు సర్వమునకు ఆధారభూతుడు అయ్యున్నాడు. తొమ్మిదవది, ప్రభువే పాపము లేని నిత్య పరిశుద్ధుడు. పాపము లేని నిత్య పరిశుద్ధుడు, పాపమెరుగని నిత్య పరిశుద్ధుడు ఆయన. అందుకని కవి రాశాడు, ఏ పాపమెరుగని యో పావన మూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా నా పాపముల కొర కీ పాట్లు నొందినావా, నా పాలి దైవమా నా పాపముల కొర కీ పాట్లు నొందినావా, ఏ పాపమెరుగని యో పావన మూర్తి పాప విమోచకుండా నా పాలి దైవమా, నా పాపముల కొరకీ పాట్లు నొందినావా. చాలు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము దేవుని వాక్యం చెప్తూ ఉంది నలభై ఆరో వాక్యములో, నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నీవు ఏమని ఎరిగి ఉండాలంటే యేసు ప్రభువుని ఆయన పాపము లేని నిత్య పరిశుద్ధుడు. చెప్పండి, పాపమెరుగని నిత్య పరిశుద్ధుడు. ఇది తొమ్మిదవది. పదవది చెప్తూ ఉన్నాను, ప్రభువే నీ పట్ల సమస్త కార్యములు జరిగించువాడు. ప్రభువే నీ పట్ల సమస్త కార్యములు జరిగించువాడు. ప్రభువే నీ పట్ల సమస్తము జరిగించువాడు. నీ విద్య, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము, నీ యొక్క ఆ మరి విడుదల, విమోచన, ఐశ్వర్యము, ఆరోగ్యము ప్రభువే నీకు అనుగ్రహించువాడు. ప్రభువే నీకు అనుగ్రహించువాడు కనుక కాలు మీద కాలు వేసుకొని సోఫాలో కూర్చొని రిమోట్ నొక్కుతా ఉంటే అనుగ్రహించుడు ఆయన. అని అనుగ్రహించేది ఎవరు? ప్రభువే అని చెప్పాడు కదా పాదిరి గారు, ఆయనే చూసుకుంటాడులే, ఆయనే ఇస్తాడు అనుకోకూడదు. ఆయనే అనుగ్రహించువాడని ఎరిగి ఆయన నామములో నీవు ప్రార్థన చేయగలిగితే, స్తోత్రం చెప్పండి, ఆయన నామములో నీవు ఆయనకు ప్రభువుకు లోబడగలిగితే ప్రభు నీకు సమస్తము, సమస్త కార్యాలు ఆయన జరిగించువాడని నీవు ఎరిగి ఉండాలి. ఇదే సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై, ఈ సంపూర్ణమైన గ్రహింపులోనే సకలైశ్వర్యం ఉందన్నమాట. ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ప్రభువులోనే సమస్తము ఉన్నాయి సంఘమా. ప్రభువులోనే నీకు కావలసినటువంటి విడుదల, స్వస్థత, రక్షణ, మారు మనసు, ఆరోగ్యము, ఉద్యోగము, వ్యాపారము, వివాహము, సంతానము, ఫలించుట, ఆ సమస్తము ప్రభువులోనే ఉన్నాయనే విషయాన్ని మీరు గుర్తెరగండి సంఘమా అని చెప్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని నీవు ఎప్పుడైతే ఎరిగి ఉంటావో అప్పుడు నీవు సకలైశ్వర్యము కలిగిన వారమై, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారమై, సకలైశ్వర్యము, సమస్త ఐశ్వర్యము దేంట్లో ఉందంటే నీ యొక్క గ్రహింపులో ఉంది. స్తోత్రం చెప్పండి. నీ గ్రహింపులో ఉంది. పెద్ద కుమారుడు అన్నాడు తండ్రితో, ఇన్నేళ్లుగా నిన్ను సేవిస్తూ ఉన్నాను తండ్రి, ఎప్పుడైనా నాకు ఒక మేక పిల్లను కానీ గొర్రె పిల్లను కానీ ఇచ్చావా? ఈ నీ చిన్న కుమారుడు రాగానే పెద్ద విందు చేసేవే అని అడిగాడు పెద్ద కుమారుడు. అప్పుడు తండ్రి అన్నాడు, కుమారుడా, నీవెల్లప్పుడూ నాతో ఉన్నావు, నావన్నయు నీవే కదా. పెద్ద కొడుకు ఏమనుకున్నాడు? ఒక ఒక మేకపిల్లని ఇచ్చావా అన్నాడు. తండ్రి ఏమన్నాడు? ఒరే మేకపిల్ల ఏంట్రా అసలు, నావన్నయో నీవే కదా, నావన్నీ అంటే తండ్రి యొక్క గ్రహింపు ఎలాగుంది, కుమారుడి యొక్క గ్రహింపు ఎలాగుంది, తండ్రి ఆలోచన ఎలా ఉంది, కుమారుని యొక్క ఆలోచన ఎలా ఉంది. సో ప్రియులారా, ఆ గ్రహింపులోనే సకలైశ్వర్యము దాగి ఉంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములైన సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై అని మీ వాక్యములు సెలవిచ్చారయ్యా. సంపూర్ణముగా మిమ్మల్ని మేము గ్రహించినట్లుగా సహాయం చేయండి. ఆ విధమైన ప్రత్యక్షత కలిగిన మనసు ఇవ్వండి. విశ్వాస జీవితములో లోతుల్లోనికి వెళ్ళటానికి సహాయం చేయండి. చిన్న చిన్న అల్పమైన వాటి మీద దృష్టి పెట్టకుండా నాయనా, ఓ ప్రభువా, ఆ నిత్యమైన వాటి మీద, శాశ్వతమైన వాటి మీద, అనంతమైన వాటి మీద, ఖ్యాతి కలిగిన వాటి మీద, రమ్యమైన వాటి మీద దృష్టి కేంద్రీకరించటానికి సహాయం దయచేయండి. సంపూర్ణ గ్రహింపులోనికి నడిపించండి. యేసు క్రీస్తే సర్వము అని గుర్తిరగటానికి సహాయం చేయండి. ఆ విధ ఆ రీతిగా సకలైశ్వర్యము యొక్క ఆ సకలైశ్వర్యమును మేము అనుభవించినట్లుగా కృప చూపండి నాయన. బిడ్డలందరి కొరకై స్తోత్రాలయ్యా. మీరు దీవించండి, ఆశీర్వదించండి, సంపూర్ణ గ్రహింపులోనికి నడిపించండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృప కలిగిన హస్తాలకు అప్పగించుకొని వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.